హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. నేను ఈరోజు ఏమేమి చేశానో చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చి బెల్లం గవ్వలు అనమాట, గోధుమ పిండితో రెడీ చేసుకున్నాను. ఇవి వచ్చి కారం గవ్వలు, అలాగే గులాబ్ జామ్ కూడా రెడీ చేసుకున్నాను. ఏంటి ఇన్ని వెరైటీలు అనుకుంటున్నారా? ఏమి లేదండి, మా పిల్లలు స్నాక్స్ కోసం కావాలి కాబట్టి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేను ఇవి వచ్చి సాటర్డే అయితే రెడీ చేసుకున్నానండి. 1 వీక్ అయితే అయిపోయింది పోస్ట్ చేసేటప్పటికి. ఇదిగోండి, గోధుమ పిండిలో కొంచెం గోధుమ రవ్వ అయితే కలుపుకోవాలన్నమాట. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి నేను లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి బాక్స్ అయితే పెట్టేశాను. అలాగే మా కోసం లంచ్ అయితే రెడీ చేసుకున్నాము. మా వారైతే భోజనంకి వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోయారు కూడా. నేను కూడా లంచ్ చేసి అన్నీ గిన్నెలన్నీ తోముకొని ఒక్కడ పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మీకు చూపిస్తున్నట్టు గోధుమ పిండి గోధుమ రవ్వ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దానికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈవినింగ్ 4:30 అయితే అయిపోయిందనమాట. ఇవి నేను రెడీ చేసుకునేటప్పటికి, అన్నీ ఇంట్లో పని చేసుకునేటప్పటికి 4:30 అయితే అయిపోయింది. మా పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇదిగోండి, ఇలా అయితే వాటరు ముందు సాల్ట్ వేసుకున్నాను కదా, దానికి సరిపోయినంత కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే కలిపేసుకొని కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వచ్చి అయితే నేను ఇంటికాడే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. షాప్ నుండి అయితే ఎప్పుడు తీసుకురాను. పూజ కోసం అలాగా సైడ్ పెట్టేసుకుంటున్నాను. దేవుడి గదిలో పెట్టుకుంటాను ఫస్ట్ ఏని. ఏమైనా చేసుకుంటే వేరే డబ్బాలో ఉంది యూజ్ చేసుకుంటాను అనమాట. ఇలాగా ఇందులో అయితే వేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకొని 10 నిమిషాలు సైడ్ పెట్టుకోసుకొని, ఇగోండి 10 మినిట్స్ అయ్యాక ఇలా అయితే చిన్న బాల్స్ లాగా చుట్టుకున్నాను. ఏంటి దువ్వెన ఇలా కూడా యూజ్ చేయొచ్చా అనుకుంటున్నారేమో, ఇలా కూడా చేయొచ్చు. నేనైతే ఇలా చూపిస్తున్నాను కదా మీకు, దువ్వెనతో ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. చిన్న గీరలాగా వస్తాయి, చాలా బాగుంటాయి, పిల్లలకి హెల్తీ కూడా. బయట ఫుడ్ ఇచ్చే కంట ఇలా ఇంట్లో రెడీ చేసుకుంటే బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా ఒక్కొక్క టైం ఇలా రెడీ చేసుకుంటూ ఉంటాను.
ఇంకోండి, ఒక్కొక్కటి లడ్డుల్లాగా చుట్టుకొని ఫస్ట్ పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే దువ్వెనతో ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫోర్క్తో కూడా చేయొచ్చు అనమాట. నేను దువ్వెనతో ఈజీగా ఉంటుందనేసి ఇలా అయితే దువ్వెనతో అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్లో అయితే రెడీ చేసుకోవాలి. అలా చిన్న చిన్న గీర్లు అయితే వస్తాయి కదా, బాగుంటుంది అనమాట. పిల్లలు బెల్లం ఇస్తే తినరు కాబట్టి ఎక్కువగా కొందరు ఇష్టపడరు, కొందరు తింటారు. నేను అందుకే ఇలా ఇవి చేసుకొని పాకం తీసుకొని దీని మీద అయితే వేసుకుంటే బెల్లం అయితే మంచిది కదా పిల్లలకి, హెల్దీ కూడా. అందుకోసం ఇలా అయితే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం కారం గవ్వలు కూడా చేయమన్నారు మా పిల్లలు. ఇవి అయ్యాక అవి కలిపి కారం గవ్వలు కూడా చేస్తానని చెప్పాను. స్కూల్ నుండి అయితే వచ్చేసారు కదా మా పిల్లలు, వాళ్ళకి పాలు బిస్కెట్లు అయితే ఇచ్చేసాను అనమాట. నేనైతే ఇవి రెడీ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి, ఇలా అయితే మొత్తం రెడీ అయితే చేసుకున్నాను. ఒకని కాటన్ క్లాత్ అయితే వేసుకున్నాను అనమాట. దాంట్లో ఇలా అయితే వేసుకున్నాను. వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి అలా క్లాత్లో వేసుకుంటే వేగంగా ఆరిపోతాయి. ఇంకో ఆయిల్ కూడా పెట్టేసుకున్న స్టవ్ మీద అనమాట. కొంచెం వేడయ్యిందా లేదనే చూసుకుంటున్నాను. ఇగోండి, ఇక్కడ అయితే వేసుకుంటున్నాను అనమాట. స్లోగా అయితే వేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఎందుకు అయింది అనుకుంటున్నారా? కొంచెం ఆయిల్ అయితే చేతి మీద పడిపోయిందండి. కొంచెం కాలింది కాబట్టి కొంచెం అలా మూవ్ అయిందనమాట మొబైలు. ఇంకోండి, ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి కదా. ఒక వాయి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, మీకు చూపిస్తున్నాను. అప్పుడు చూస్తే కనిపించలేదు కానీ గీర్లు ఇప్పుడైతే కనిపిస్తున్నాయి క్లియర్గా. చూడండి, అగోండి ఇలా అయితే కనిపిస్తున్నాయి. ఇలా అయితే ఫ్రై చేసుకొని ఒక బేసిన్లోనికి అయితే తీసుకుంటున్నాను. ఇగోండి, తీపిటికి బెల్లం కోసం అయిపోయావన్నమాట. ఇప్పుడు కారం కావాలి వేపుకుంటాను. కారం కొంచెం వేపుకోవాలి అవి కూడా. ఇగోండి, బెల్లం పాకం అయితే బెల్లం కావాల కోసం బెల్లం పాకం పెట్టేశాను అనమాట. ఓకేనా? ఇగోండి, అర కేజీ బెల్లం అయితే ఉంటుంది. కొంచెం దానికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెంగా వేసుకోవాలి, లేకపోతే పాకం వస్తాడికి చాలా టైం పడుతుంది. నేను 2 కేజీల గోధుమ పిండికి అర కేజీ గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను అనమాట. ఇది పాకం తీసుకుంటాం కదా, అర కేజీ అయితే సరిపోతుంది. ఇంకోండి, ఇలా అయితే పాకం వచ్చేటట్టు తీసుకోవాలి. పాకం వచ్చాక వాటికి మొత్తం గవ్వలకి వేసుకోవాలి, పై పైనే వేసుకోవాలి. ఇగోండి, ఒక బౌల్లో అవ్వదని 2 దాంట్లో అయితే నేను వేసుకున్నాను. ఇలా అయితే పాకం అయితే వేసుకుంటున్నాను. ఆ పాకాన్ని కొంచెం అయితే లాస్ట్కి అయితే ఉండిపోయింది. మా పిల్లలు అయితే కొంచెం జింక బెల్లం లాగా ఉంటుంది కదా, అదేమో కర్రలకు పెట్టేసి ఇమ్మంటే ఇచ్చాను, తిన్నారనమాట.
ఇలా వేస్తూ ఉంటూ కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ కింద వేం పైకి వచ్చేటట్టు కలుపుకుంటూ ఉండాలి. మొత్తానికి పాకం అయితే పట్టాలి కాబట్టి అలా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి, నేను ఇలా అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా అయితే వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. లేకపోతే కింద మీద పట్టవు కాబట్టి కలుపుకుంటూ కిందకి ఉండిపోతాయి కదా, అవి పైనకి వేసేసి ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం పాకం పట్టేటట్టు అయితే ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం వెడల్పు దాంట్లో వేసుకుంటే మంచిగానే కలుస్తాయి. ఇలాగా పిల్లలకి ఇస్తే ఐరన్ తింటే బాగుంటుంది కాబట్టి హెల్దీ కూడా. ఇలా అయితే చేసి అయితే మీ పిల్లలకి కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంత మంచిగా పాకం పట్టాయో. ఇలా కొంచెంసేపు అయితే ఉంచేసి అన్నీ మళ్ళీ వేరే అందులోనికి అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం పాకం కలిసేటట్టు రెండు బౌల్లోనికి అయితే నేను వేసుకున్నాను. ఒక దాంట్లో అయితే కలపడానికి అవ్వట్లేదు కాబట్టి. అప్పుడే చూసారా గట్టిగా అయితే పాకం అయిపోయింది. అందుకే వేగం వేగం వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేసినట్టయితే కామెంట్ చేయండి. నాకైతే ఇలా తెలిసింది కాబట్టి ఇలా అయితే ట్రై చేశాను అనమాట. మీకు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి. మా పిల్లలకైతే ఇలా చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ ఒకసారి అయితే చేశాను, మళ్ళీ అలా చేయమన్నారు కాబట్టి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. మొత్తం మిక్స్ అయితే చేసుకున్నాను. గొండి కొంచెం అయితే ఉంది కదా, అదైతే మీకు చెప్పాను కదా ఫస్ట్. మా పిల్లలకి కొంచెం జిగుటు బెల్లంలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళైతే తింటామంటే వేరే కర్ర పుల్లలకైతే పెట్టేసాను అయితే ఇచ్చానమాట. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసి తిన్నారనమాట బెల్లం పాకము. గుండి చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, చాలా టైట్గా అయితే అయిపోయిందనమాట. వేగం వేగం వేసుకొని తొందరగా కలిపేసుకోవాలి. ఇంకోండి బెల్లం గవ్వలు అయితే అయిపోయేవి. అలాగే బెల్లం గవ్వలు కూడా అయిపోయేవి, కారం గవ్వలు కూడా అయిపోయేవి. ఇదేంటనుకుంటున్నారా? మా బాబు బర్త్డే అయితే అయిందనమాట. గులాబ్ జామ్ అయితే రెడీ చేసుకున్నాను. ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ పౌడర్ అయితే ఉందనమాట. అర్జెంటుగా ఇదైతే స్వీట్ కోసం ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. కొంచెం మైదా కూడా కలపచ్చు, చాలా బాగుంటుంది. మైదా కలిపితే రాదనుకుంటున్నారేమో, వస్తుంది. కొంచెం మైదా అయితే కలుపుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే మైదా అయితే యాడ్ చేయలేదు.
ఇవన్నీ రెడీ చేస్తాడికి చాలా లేట్ అయితే అయిపోయింది కాబట్టి నేను మైదా అయితే యాడ్ చేయలేదు. ఎప్పుడైతే చేసుకునేటప్పుడు కంపల్సరిగా మైదా అయితే కొంచెం యాడ్ అయితే చేసుకుంటాను గులాబ్ జామ్ చేసుకోవడానికి. మెత్తగానే వస్తాయి, బాగుంటాయి అన్నమాట. కొంచెం నెయ్యి అయితే వేసుకొని మిక్స్ అయితే చేసుకున్నాను. 10 మినిట్స్ సైడ్ అయితే పెట్టేసుకుని, మీకు తెలిసి ఉంటుంది అందరికీ, నేనైతే ఇలా అయితే రెడీ చేసుకున్నానని చెప్తున్నాను అనమాట. ఆ ఆయిలే ఉన్నది కాబట్టి ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను. పని మీద పని అయిపోద్ది అనేసి నేను ఇలా అయితే చేసుకున్నాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 9 o'clock అయిపోయింది అనమాట. సాటర్డే కాబట్టి టిఫిన్ కాబట్టి కొంచెం లేట్గా చేయొచ్చు అనేసి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చీనీ పాకం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, చీనీ పాకం అయితే పెట్టుకుంటున్నాను. దానికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం అయితే వాటర్ వేసాను, కొంచెం ఎక్కువ ఏం కాదు కదా, బట్టి ఒక ప్యాకెటే కాబట్టి ఇలాగే చేసుకుంటున్నాను. నైట్ అనమాట, సాటర్డే నైటు పెసర దోశ చేసుకోవడానికి అన్నీ చేసి పెట్టేసుకున్నాను సైడు. ఇదైతే అయిపోయింది అనమాట. చల్లగా అయిపోయిన తర్వాత ఇవైతే వేసుకుంటున్నాను. మీకైతే వెంటనే చూపిస్తున్నాను కానీ పాకం కొంచెం చల్లగా అయితే వేసుకుంటే బాగుంటుంది. నేను చూపించేటట్టు వెంటనే అనుకోవద్దు. చీని పాకం చల్లగా అవ్వాలి, మనం ఫ్రై చేసి పెట్టుకునేవి కూడా చల్లగా అవ్వాలన్నమాట. ఓకేనా, నేనైతే ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.